సంఘానికి సంబంధించిన ప్రకటన నిజానికి ఇలాంటి ప్రకటన నేను చేయాల్సి వస్తుందని ఎప్పుడు అనుకోలేదు ఎందుకంటే ఈ మనీకి సంబంధించిన ప్రకటన అంటే ఈ ధన సంబంధమైన ప్రకటనలు చేయడం నాకు అసలు ఇష్టం ఉండదు అది మొదటి నుంచి మనకున్న విధి విధానాలు కానీ తప్పట్లేదు దాని గురించి నేను ప్రకటన చేయాల్సి వస్తుంది నిజానికి ఒక నాలుగైదు నెలల క్రితమే ఈ ప్రకటన చేయాలి కానీ చేయలేని పరిస్థితి అప్పుడే చూస్తుంటే బంపర్ ఆఫ్ ఇచ్చినట్ ఇచ్చారు టీచర్ లెటర్ త్వరగా ఖాళీ చేసేయండి అని గుంటూరు ఏఎల్సి మెయిన్ బ్రాంచ్ ఇది నిజానికి వాళ్ళు తప్పేం లేదు ఇప్పుడున్న కొత్త రూల్స్ ప్రకారం క్రిస్టియన్ ప్రాపర్టీస్లో ఆదర్జుడు కాకుండా అనాదరజుడిగా ఎవరైనా ఏదైనా కార్యకలాపాలు చేస్తే దాన్ని త్వరగా ఖాళీ చేయండి అనడానికి నోటీస్ యొక్క సారాంశం దీని వెనకాల ఫైట్ ఏంటి దాని పరిస్థితులు ఏంటి అవన్నీ మేము డిస్కషన్ చేస్తాం తర్వాత అంటే ఫైట్ అంటే వాళ్ళతో ఏదో ఫైట్ చేయం కానీ కొంచెం సౌలభ్యం అడుగుతాం కానీ ఈలోపు మనకు కావాల్సింది గర్తించిన వారం నుండి నేను ప్రకటన చేస్తాను ఇక అధికారికంగా మీరు కొన్ని ప్రకటనలు నుంచి చేయాలనుకుంటున్నాం చాలా స్థలాలకి తిరగాల్సిన పరిస్థితి ఇన్ని సంవత్సరాల సేవా జీవితంలో సరైన స్థలం లేదు అది ఎవరికి తెలియదు మనందరికీ మందిరం ఉందనే అనుకుంటారు కానీ మనకు మందిరం లేదు లేదని కూడా ఎప్పుడు ఎవరి దగ్గర చెప్పలేదు కొన్ని కొన్ని మీటింగ్ వెళ్తున్నప్పుడు కొంతమంది స్పీకర్స్ వాళ్ళు ఏం చేస్తారంటే మూడు రోజు కానుక ఇస్తానంటే డేట్లు ఇస్తామంటారు మూడు రోజులు కానుకలు మూడు రోజు కానుక మీకు ఎందుకు అయ్యగారు అని అడిగితే నిర్మాణంలో ఉంది మందిరం అంట మన వాటి పాలిటిక్స్ మనం చేయలేము మన వల్ల పోదు దేవుడి కోరిక మేరకు దేవుడు ఇచ్చిన చిత్తాను స్థలం అనుకున్నా గతించిన సంవత్సరం సంవత్సరం రెండు సంవత్సరాలు ఆ స్థలం వచ్చినప్పుడు స్థలం వచ్చింది ఎవరిని ఎక్కువ రూపాయి కూడా అడగకుండా మనమే ఆ స్థలాన్ని చూపించి బ్యాంకు స్థలం మీద కానీ ఎవరైనా కొంచెం సివిల్ స్కోర్ బాగున్న బ్యాంక్ అకౌంట్ ఉన్నవారు ఎవరిదైనా కానీ మనలో గవర్నమెంట్ కి సరిగ్గా ట్యాక్స్ కట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారా రికార్డ్ చూపించి మనం లోన్ తెచ్చుకొని ఆ స్థలం మీద మనం నిర్మాణం చేద్దాం ఎందుకంటే మనకు చాలా డ్రీమ్స్ ఉన్నాయి బైబుల్ టీచర్స్ని తయారు చేయాలి ఆ బైబుల్ టీచర్స్ని తయారు చేయడానికి సుమారు ఒక నాలుగైదు అంతస్తుల బిల్డింగ్ ఉంటా ఇలా వర్షిప్ చేసుకోవడానికి అంటే ఏ కళ్యాణ మండపంలోనూ ఎక్కడో దిక్కునేదో ఒక ప్రాంగణంలో పెట్టి వర్షిప్ చేసేయచ్చు వర్షిప్ చేయడం పెద్ద ఇబ్బంది కానీ కొందరు వ్యక్తులు కొన్ని వందల మందిని తయారు చేయాలంటే వాళ్ళకి వసతులు ఉండాలి అక్కడ టీచింగ్లో ఉన్న వారికి ఎవరైతే ఉన్నారో ఆ గురువులకి వసతులు ఉండాలి అవన్నీ చేయాలంటే ఒక ఐదు అంతస్తులు బిల్డింగ్ కావాలి అదే క్వార్టర్ రూపాయలు పడుతు ముడి పడిన ప్రాజెక్ట్ అయినా మనకు స్థలం దేవుడు అడగకుండా ఇచ్చాడు అనుకొని ఆ స్థలం మీద మనమే లోన్ ఎదో ఒకటి తెచ్చి కడదాం అనుకున్నాం మరి ఏ కంటికి నచ్చలేదో ఎవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఏమైందో తెలియదు కానీ ఆ స్థలం వచ్చినట్టే వచ్చింది అనువారిక కార్యాల వల్ల మళ్ళీ ఆ స్థలం వాళ్ళకు తిరిగి ఇచ్చేయాల్సి వచ్చింది ఆ ఉన్న వాళ్ళకున్న పరిస్థితులను బట్టి వాళ్ళకున్న వత్తులను బట్టి వాళ్ళకున్న ఆ స్థలం మీద ఉన్న రుణాలను బట్టి మళ్ళీ మేము తిరిగి ఇచ్చేసాం ఏం పాయింట్ పాయింట్అవుట్ చేయట్లేదు అది వాళ్ళ ఆస్తు వాళ్ళకి తిరిగి ఇచ్చేసాం అడగాలన్న మనసు కూడా లేదు ఎక్కడున్నా కానీ ఆ సహోదరులు లేదా కుటుంబం మనస్ఫూర్తిగా అది ఒక్కట మాత్రం మేము కోరుకున్నాం ఇక స్థలం వరకు ఆ స్థలం ఉంది ఆ స్థలం మీద ఒక నిర్మాణం చేద్దాం అనుకున్నాం ఇప్పుడు నిర్మాణం చేద్దాం తర్వాత కూడా ముందు స్థలం లేదు ఇప్పుడు స్థలము నిర్మాణం అంటే మన వల్ల అవుతాయి కాదు అందుకే తప్పని పరిస్థితుల్లో ఈ స్థలానికి వచ్చిన వివరణ సొసైటీగా క్రైస్తవ సమాజానికి ఇవ్వాలనుకుంటున్నాం సమాజాన్ని అంతకు అడగట్లేదు కానీ ఎవరైతే మన వర్తమానాలు ఫాలో అవుతారు ఎవరైతే గతించిన కాలం నుంచి జేమ్స్ బ్రో మీ సంఘానికి మేము ఏమైనా కొనాలని చాలాసార్లు ఈ ప్రయాణం ఇన్ని సంవత్సరాలను అడిగిన వారు ఉన్నారు నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా నేను తీసుకోలేదు ఢిల్లీ ఇలాంటి ఏరియాకి మీటింగ్స్కి వెళ్ళినప్పుడు మీకంటూ సొసైటీ ఏమైనా ఉందో చెప్పండి మా ట్యాక్స్ ఏదైతే ఉందో దానికి మీ మినిస్ట్రీకి అనుకూలంగా మేము అందులో అమౌంట్ వేస్తా ఉన్నాం ఈరోజుకి నేను చెప్తున్నాను పులిపేట మీద నిలబడి వాళ్ళ నెంబర్స్ కూడా నేను సేవ్ చేసుకోలేదు చాలామంది అప్పుడప్పుడు మనకి ఫారం నుండి ఫోన్ చేసి చెప్పండి మీకు ఏ విధంగా మీకు బిగ్ అమౌంట్ మేము ఇవ్వాలని అడుగుతాను నేను జెన్యున్గా చెప్తాను వాళ్ళ నెంబర్లు ఈ రోజుకి మేము సేవ్ చేసుకోవాలి ఎందుకంటే ప్రస్తుతానికి మాకు అవసరం లేదు టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా మేము అనౌన్స్మెంట్ ఇస్తాం ఆ రోజు మేము మందిరం కట్టాలనుకున్నప్పుడు ఖచ్చితంగా బహిరంగ ప్రకటన చేస్తాం ఆ రోజు మీరు చేయాలనుకున్నప్పుడు చేయండి ఆ రోజు వరకు వెయిట్ చేయాలని ఆ రోజు వరకు ఈ రోజు వరకు ఏ రోజు వాళ్ళ నెంబర్లు మేము సేవ్ చేయలేదు ఈరోజు సమయం వచ్చింది కనుక పరిస్థితి వచ్చింది కనుక నేను అనౌన్స్మెంట్ చేస్తున్నాను మనకు దగ్గరలోని ఒక స్థలం వచ్చింది నేను గతించిన వారం మీకు చెప్పాను అది గజం వచ్చి సుమారు ముప్పై వేలు ఐదు వందల గజాలు లెక్కలేసిన వాళ్ళకి అర్థం కోటి యాభై లక్షలు ఓన్లీ సైట్ ఓన్లీ సైట్ అది ఆ సైట్ కొనడానికి మా దగ్గర అంత ఓపిక లేదు వేళ అనుకున్నంత సత్తు మాకు సరిపోతుంది మరి ఇన్ని సంవత్సరాలు మాకు సహాయం చేస్తా ఉన్న మన ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో ఒకవేళ మీరు చేయాలనుకుంటే స్థలం కొనాలి ఇందులో మేము సహకరించాలనుకుంటే మా కాంటాక్ట్ నెంబర్ మేము ఇస్తున్నాం ఫస్ట్ టైం మనసు చంపుకొని ఒక అకౌంట్ నెంబర్ డిస్ప్లే మీద వేస్తున్నాం నాకు ఎప్పుడు ఇష్టం లేదు అది నా అకౌంట్ నెంబర్ కూడా వేయాలని ఎప్పుడు అనుకోలేదు అందుకే ఎవరు పర్సనల్ అకౌంట్ నెంబర్ వేయకూడదాన్ని ఫస్ట్ టైం మేము ఒక సొసైటీ క్రియేట్ చేసాం దానికి ఒక నేమ్ పెట్టాలి అది మార్కెటింగ్ నేమ్ ఉండకూడదు అది బైబిల్ అనుసారమైన పేరు ఉండాలి ఏ పేరు పెడితే బాగుంటుంది అనుకున్నప్పుడు నిజమైన సహకారీ అని పెట్టాం ట్రూ హెల్పర్ సొసైటీ అని పెట్టాము నిజమైన సహకారి ఈ నిజమైన ఎవరైతే ఈ పరిచయలో సహకరిస్తారో ఈ సహకారిని మేం గుర్తుండుకపోవచ్చేమో కానీ మేము గుర్తుపెట్టుకోలేకపోతేమో కానీ నిజమైన సహకారులు పేర్లు ఎక్కడ రాసుకుంటాడట జ్ఞాపకార్థపు గ్రంథంలో రాసుకుంటాడు అందుకే ఈ సొసైటీకి ఉండే అకౌంట్ నేమ్ మేము ట్రూ హెల్పర్ సొసైటీ అని మేము ఫామ్ చేసాం దాన్ని సుమారు అందులో ఏడుగురు సభ్యులు ఉంటారు ఇది ఎవరు ఎవరికి సొంతంగా ఉపయోగించుకునే హక్కు లేదు ఇది ఇది ఏడుగురు అబ్జర్వేషన్ ఉంటుంది సంఘంలోని హెల్డర్స్ నేను ప్రసాద్ అన్న శ్రీకర్ గారు ఎంఎస్ గారు తమ్ముడు సురేష్ ఇలా కొంతమంది ఉన్నారు ఇలా సుమారు ఏడుగురు సభ్యులు కలిసి మేము పెట్టిన సొసైటీ అది నేమే దానికి సంబంధించిన నెంబర్ మేము డిస్ప్లే చేస్తున్నాం ఒకవేళ ఈ స్థలానికి మీరు సహకరించాలనుకుంటే జేమ్స్ గ్రోబ్ మిగిలిన వారి యొక్క ఎవరైతే ఉన్నారో వాళ్ళ సహోదరులందరూ కలిసి భవిష్యత్తులో ఏడాదికి సుమారు ఒక వంద మంది సేవకుల్ని టీచర్స్ని బయో టీచర్స్ని తయారు చేయడానికి వాళ్ళ స్థలం అవసరమని మీరు మమ్మల్ని నమ్మితే మేము చేస్తున్న పరిచర్య నాణ్యమైనదని మీకు అనిపిస్తే ఇలా ఖచ్చితమైన పరిచయం చేస్తారని మీరు అనుకుంటే ఇన్ని సంవత్సరాలు మనం ఫాలో అవుతున్న వారు ఉన్నారో మీకు సహకరించాలనిపిస్తే ఖచ్చితంగా అదిగో ఆ అకౌంట్ సహకరించండి సొసైటీ నేమ్ రాస్తాం అకౌంట్ నెంబర్ రాస్తాం ఐఎఫ్ఎస్సి కోడ్ ఇచ్చాం రాజమండ్రి బ్రాండ్ ఇచ్చాం ఇచ్చాం దాని కాంటాక్ట్ నెంబర్ ఇచ్చాం దాని యొక్క క్యూఆర్ కోడ్ కూడా మేము ఇచ్చాం టైటిల్ కూడా మేము పెట్టాం ఇది కేవలం మంది నిర్మాణం కొరకు మాకు టైం ఇచ్చారు సుమారు రెండు నెలల్లో వారు అడిగిన మొత్తాన్ని ఇవ్వాలని ఆ రెండు నెలల్లో ఆ టార్గెట్లు మేము ఇవ్వలేకపోతే ఈ వర్షిప్ ఎక్కడికి వెళ్తుంది నాకు తెలియదు ఎందుకంటే నోటీసులు పక్కన ఇచ్చేసారు రెండు నెలల టైం వాళ్ళు ఇచ్చేసారు రేపు అంటే రేపు ఖచ్చితంగా అక్షరాలు రేపు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ ఆ సైట్కి సంబంధించి నేను రేపు కట్టాలి అది ఎలా కట్టాలి రాత్రికి ఎక్కడి నుంచి పడితేనే కాదు మొత్తం మీద ఇస్తామన్నాం నా దగ్గర కొంచెం ఓపుకుంది ఆ ఓపిక నేను దేశాల కూడబెట్టేది అలా ఇచ్చే ప్రయత్నం నేను చేస్తాను ఆ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కూడా నా దగ్గర అయిపోతే రేపొద్దు నుంచి మన్నా కొరకు అరణ్యంలో ఇస్త్రైలు పైకి చూసినట్టు నేను చూడాల్సింది